చేప ప్రసాదం పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైంది. నేడు రేపు ఈ ప్రసాదాన్ని పంపిణీ చేసేందుకు భారీగా ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి చేప ప్రసాదాన్ని పంపిణీ చేసేందుకు ముప్పై రెండు కౌంటర్లను ఏర్పాటు చేశారు. మృగశిర కార్తె సందర్భంగా ఉబ్బసం వ్యాధిగ్రస్తుల కోసం ప్రతి ఏటా బత్తిని కుటుంబం ఆధ్వర్యంలో నిర్వహించే చేప ప్రసాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి, చేప ప్రసాదం పంపిణీకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అంటే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో చేప మందు ప్రసాదానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే అస్తమా వ్యాధిగ్రస్తులు ఈ మందును ఎప్పటికీ బత్తిని కుటుంబ సభ్యులు ఇస్తారు. అయితే నూట డెబ్బై సంవత్సరాల పైగా ఈ మందును పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ ఈ కార్యక్రమానికి ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. అయితే ఇప్పటికే మూడు వేల మందికి మూడు మూడు లక్షల మందికి పైగా మందులు అందుబాటులో ఉంచేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే ప్రభుత్వం ఇప్పటికే నూట యాభై ఒక లక్ష యాభై వేల చేపలను కూడా సిద్ధం చేసింది. అవసరం అనుకుంటే ఇంకా మిగతా కూడా ఇంకా కావాలంటే వాటిని కూడా తీసుకొచ్చి ఇంకా అందుబాటులో ఉంచుతామని చెప్పి చెప్తున్నారు. అయితే are and B నుంచి షెడ్లు కానీ క్యూ లైన్లు గతంలో ముప్పై రెండు క్యూలు ఉండేవి, ఈసారి నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఎలాంటి తొక్కిసలాటలు జరగకుండా క్యూ లైన్లను భారీ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇటు ఫ్లడ్ లైట్లు కానీ దూర దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నివాసానికి వాళ్ళకు షెల్టర్ ను కూడా ఏర్పాటు చేశారు. అయితే మొత్తానికైతే ఈ చెట్టు ప్రసారానికి పంపిణీకి పూర్తి ఏర్పాట్లు చేశారు. అయితే దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఆహారానికి కానీ వచ్చే సహాయకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ పలు స్వచ్ఛంద సంస్థలు ఇక్కడ ఆహారాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే మొత్తానికైతే ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఈ చేప మంది ప్రసాదం పంపిణీకి ఏర్పాట్లు చేసింది.
సాగర్, మీరు అన్నట్టు మూడు లక్షల మంది వచ్చే అవకాశం ఉంది అని అన్నారు. లక్షన్నర చేప పిల్లలను ఇప్పటికే సిద్ధం చేశారని చెప్పారు కదా, మరిన్ని చేపలను ఎప్పుడు సిద్ధం చేస్తారు? అంతేకాకుండా ఎక్కడెక్కడి నుంచి ప్రసాదం కోసం తరలి వస్తున్నారు? వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చారా? మీరు ఎవరినన్నా కలిశారు అక్కడ?
అయితే మూడు లక్షల మందికి సరిపోయే మందులు ఏర్పాటు చేశారు. అయితే వారి వీళ్ళ ప్రభుత్వం అంచనా ప్రకారం లక్ష నుంచి లక్ష యాభై వేల మధ్యలో వచ్చే సమాచారం ఉన్నట్టు వారికి తెలిసింది. అయితే మన తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ఇతర రాష్ట్రాల నుంచి పంజాబ్, బెంగాల్, మహారాష్ట్ర, కర్ణాటక, యూపీ మరియు ఛత్తీస్గఢ్ ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీగా జన తరలి వచ్చారు తరలి వచ్చారు. వారికి కావాల్సిన కార్యక్రమాలన్నీ వారికి వారికి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే లక్ష యాభై వేల చేపలను ఇక్కడ సమకూరుస్తున్నారు. అయితే చుట్టుపక్కల అవసరం అనుకుంటే ఇంకా లక్ష యాభై వేల చేపలు కూడా తీసుకురావడానికి సిద్ధం అని చెప్పేసి ఫిషరీ డిపార్ట్మెంట్ చెప్తుంది. అయితే ఇక్కడ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్టీసీ సంస్థ ఇప్పటికే నూట డెబ్బై రెండు బస్సులు ఏర్పాటు కూడా చేసింది. పోలీసు బందోబస్తు మధ్యలో ఈ చేప పంపిణీ ప్రసాదం ప్రారంభమవుతుంది. సందీప్.
Thank you Sagar.